మొన్న మరి భీమిలీలో ఒక పక్కన సముద్రం, ఒక పక్కన జన సముద్రం. ఆ సిద్ధం మీటింగు ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున మరి సక్సెస్ అవటం జరిగింది. దాన్ని మించిన సిద్ధం మీటింగు పాత కృష్ణా జిల్లా, పాత వెస్ట్ గోదావరి, పాత ఈస్ట్ గోదావరి జిల్లాల మూడు జిల్లాలతోటి రేపు సిద్ధం మీటింగ్ సంసిద్ధంగా ఉన్నామని కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున రావటానికి జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతం పలికి ఆయన ఇచ్చే సూచనల్ని చూచా చెప్పకుండా పాటించడానికి, ఎలక్షన్లో వ్యూహాల్ని ఆయన చెప్పే మాటలను వినటానికి పెద్ద ఎత్తున కార్యకర్తల, నాయకులు తరలి వెళ్తున్నారు. ఈ సిద్ధం మీటింగు భారీ ఎత్తున మన ఏదైతే ఆశ్రమం ఆపోజిట్లో మన సహారా ల్యాండ్లో పెద్ద ఎత్తున ఆ మీటింగ్కి ఏర్పాట్లన్నీ కూడా జరిగినాయి. మరి ప్రతి మూడు జిల్లాల నుంచి, నలుమూలల నుంచి, గ్రామ గ్రామాల నుంచి, వార్డు వార్డు నుంచి, మరి సందు సందు నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా సిద్ధంగా కదిలి తరలి వెళ్ళటానికి ఎంతో పెద్ద ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని చూడటానికి వెళ్తున్నారు. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సూచనల్ని పాటించడానికి పెద్ద ఎత్తున సంసిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన, మరి ఆయన చేసిన విధానాలు, ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన సంక్షేమం ఇవన్నింటినీ కూడా మరి దిశ దిశ నిర్దేశించే ఈ సిద్ధం మీటింగ్కి భారీ ఎత్తున రావుతున్నారు. ఎంచేతంటే భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేదరికాన్ని తగ్గించి, వ్యవసాయాన్ని పెంచి, ఇండస్ట్రీస్ని పెంచి, రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి, నాడు నేడు స్కూల్స్ ద్వారా విద్యార్థుల్ని బాగా చదివించి, ఇంగ్లీష్ మీడియం తెప్పించి, అలాగే భారతదేశంలో పదిహేనవ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ విద్యలో ఇవాళ నెంబర్ వన్కి తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు.